హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే నాన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇక్కడ బొడ్రాయి పండుగ అన్నమాట. అంటే అమ్మవారికి అయితే గుడిలో విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. అంటే అమ్మవారి గుడి అయితే చిన్నగా ఉండే, ఇప్పుడైతే పెద్దగా కట్టేసి మళ్ళీ విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠ చేస్తున్నారు. సో అది కాక బొడ్రాయి పండుగ అనమాట. సో బొడ్రాయి కూడా పెడుతున్నారు. నిన్న అయితే వచ్చేసినాం. సో ఈ రోజు అయితే నైటే పువ్వులన్నీ కట్టేసుకొని నిన్ననే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాము. ఈరోజు మార్నింగ్ అయితే ఇక అమ్మవారి ఊరేగింపు ఉంది. ఇక్కడ వచ్చేసి హోమాలు, అమ్మవారికి పూజలు అయితే జరిగాయి పొద్దున. ఈ పూజలు అయిన తర్వాత అమ్మవారు ఊరేగింపు అయితే మొత్తం ఊరు మొత్తం తిరిగిందనమాట. ఇంటింటికి వచ్చేసి అమ్మవారికి కొబ్బరికాయ నైవేద్యం సమర్పించి బిందెలతో నీళ్ళు పోసేసి అమ్మవారి ఊరేగింపు అలా స్టార్ట్ అయిపోయిందన్నమాట. ఇక ఒక్కొక్కరిగా అందరం ఊరేగింపులో పాల్గొన్నాం అన్నమాట. చాలా బాగా చేశారండి. అసలు పిల్లలు అయితే డ్యాన్స్ ప్రాక్టీస్ చేయించారు పిల్లలకి, ఎంత బాగా చేశారు. కాకపోతే ఎండ అయితే చాలా బాగా ఎండ కొడుతుంది అసలు. పాపం అయినా కూడా సూపర్గా చేశారు పిల్లలు అసలు. ఆ చిన్న పిల్లలకు ఒక డ్రెస్సు, పెద్దవాళ్ళకు ఒక డ్రెస్సు, అంటే సో వాళ్ళే ఇచ్చారనమాట. సో డ్రెస్సింగ్స్ వచ్చేసి చాలా బాగా చేశారండి. సో మేము ఇక్కడ ఉండింటే హనీ కూడా నేర్పించాలి అనుకున్నాము, కానీ ఇక ఏం చేస్తాం, లేము కదా ఇక్కడ. అయినా సో చూద్దాం తర్వాత. కానీ ఇప్పటికైతే చాలా బాగా చేశారండి పిల్లలు డ్యాన్సులు. ఊరు మొత్తం తిరిగేసరికి పిల్లలు డ్యాన్సులు చేస్తూనే వచ్చారు. మార్నింగ్ 10:30 లెవెల్కి స్టార్ట్ అయితే ఊరేగింపు ఈవినింగ్ 4 అయింది. 3:30 4 అయింది ఊరు మొత్తం తిరిగేసి ఊరేగింపు చేసుకొని వచ్చేసరికి. సో మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి అమ్మవారికి అభిషేకం అన్నమాట. సో విగ్రహానికి, అమ్మవారి విగ్రహానికి అభిషేకాలు పంచామృతాలతో తీసుకొని వెళ్ళామన్నమాట. ఇక మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు దేవుడికి పూజలు చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. ఫస్ట్ టైం అండి విగ్రహ ప్రతిష్ఠ చూడడం, కానీ చాలా బాగా అనిపించింది. పూజలో అయితే పంతులు గారు అసలు ఇది ఎందుకు చేస్తారు, ఏమేమి చేస్తారు, ఎందుకు చేయాలి అనేది ఒక్కొక్కటి చాలా స్పష్టంగా చెప్పాడు. ఫస్ట్ టైం చూస్తున్నాం కదా, బాగా అర్థమైంది మాకు కూడా, ఎప్పుడు చూడలేదు. దీని ద్వారా కూడా అది కూడా నెరవేరింది అన్నమాట. సో రేపటి వ్లాగ్ కూడా పెడతాను, కాకపోతే టైం పడుతుంది, ఎందుకంటే పూజలు మనం చేసుకోవాలి, పూజలో కూర్చోవాలి, అన్నిటికీ టైం కొంచెం వీలవ్వదు కదా. అందుకనేసి కొంచెం కొంచెం అయితే అన్నీ తీసేసి అన్నీ ఒక వీడియో ద్వారా మీకైతే చెప్తాను. సో ఆల్రెడీ లైవ్ కూడా పెట్టాను. సో ఇదన్నమాట. ఇక్కడ అందరం అభిషేకానికి అయితే రెడీగా కూర్చున్నాము. అభిషేకం అయిన తర్వాత మళ్ళీ గుడి పైన కూర్చొని, గుడి లోపల కూర్చొని పంతులు గారు చెప్పే ఏమంటారు మంత్రాలు జపిస్తూ ఒక ఈ 10-20 నిమిషాలు ఆయన చెప్పేవన్నీ వినుకుంటూ కూర్చున్నాము. తర్వాత ఇక తీర్థప్రసాదాలు తీసుకొనేసి ఇంటికైతే వచ్చాము. సో ఇదండి ఈరోజు వ్లాగ్. అదిగాక పండగ స్పెషల్ అనమాట. సో 3 days ఉంటుంది పండగ వచ్చేసి. సో ఒకరోజు ఊరేగింపు, ఒకరోజు అభిషేకాలు, పూజలు, థర్డ్ రోజు వచ్చేసి అమ్మవారికి గుడిలో పెడతారనమాట అమ్మవారిని. సో చాలా బాగుంటుంది. అందుకే నేను మిస్ అయ్యాను. సో ఈ వీడియో ద్వారా మీరు కూడా చూడొచ్చు. సో విగ్రహ ప్రతిష్టాపన అనేది ఎలా చేస్తారు. సో ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైము. నాకు ఫస్ట్ టైమే, మీరు చూసారో చూడలేదో నాకు కూడా తెలీదు. సో దీని ద్వారా మీరు కూడా చూడొచ్చు. సో ఇదన్నమాట ఈరోజు షార్ట్ వ్లాగ్ వచ్చేసి. సో ప్లీజ్ అండి ఒక్క లైక్ చేయండి. సో మీ లైక్ ద్వారా మన వీడియో అయితే చాలా మందికి వెళ్తుంది. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటే ఒక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి తప్పకుండా మన ఛానల్ని.